సంక్రాంతి పర్వదినాన్ని పురస్కరించుకొని నాయుడుపేట స్వర్ణముఖి నదిలో ప్రతి ఏటా ఎంతో వేడుకగా నిర్వహించి ఏటి పండుగను ఈ నెల 15, 16, 17న నిర్వహించనున్నట్లు ఉమ్మడి నెల్లూరు జిల్లా సూళ్లూరుపేట ఎమ్మెల్యే డాక్టర్ నెలవల విజయశ్రీ తెలియజేశారు. బుధవారం స్వర్ణముఖి నదిలో జరుగుతున్న ఏటి పండుగ ఏర్పాట్లను మున్సిపల్ కమిషనర్ ఫజులుల్లా నాయకులతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే విజయశ్రీ మాట్లాడుతూ స్వర్ణముఖి నదిలో ఆనవాయితీగా నిర్వహిస్తున్న ఏటి పండుగను ఈ ఏడాది అత్యంత వైభవంగా నిర్వహించే విధంగా అధికారులకు సూచనలు జారీ చేయడం జరిగిందన్నారు. ఏటి పండుగకు విచ్చేసే ప్రజలకు ఎలాంటి అసౌకర్యాలు చోటు చేసుకోకుండా పటిష్ట చర్యలు తీసుకుంటున్నట్లు తెలియజేశారు. ఏటి పండుగలో భాగంగా ప్రత్యేక కార్యక్రమాలను నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ప్రజలంతా ఏటి పండుగ విజయవంతానికి సహకరించాలని తెలియజేశారు.
ఆ చెట్టులో ఆ చెట్టు కాదు, ఆ చెట్టు నుంచి అంతవరకు వెళ్తుంది. స్టేజ్ అది అక్కడ ఉందమ్మా, ఆ ఎరుపు కనబడుతుంది. దానికాడ ఆడ ఇది అని చెప్తే నాయన మీరు పెట్టిందే కదరా నాయన.
చేసామమ్మా గ్రాస్ అంతా కూడా ఇంకా చేస్తానన్నారు. ఇది ఎలా ఉందంటే ఇదంతా వరస్ట్గా ఉంది. అది కూడా అదంతా గ్రాస్ ఉందమ్మా.
మాత్రం ఖర్చు తక్కువ పెట్టండి, ఏటి పండుగ చేయండి, ఖర్చు తక్కువ పెట్టండి అంటే సరే ఎందుకు రా ఖర్చే వద్దు, తలా 50,000 వేసుకొని చేస్తాం రా, ఇది బెస్ట్ కదరా అని అంటే ఎవరు
కమిషనర్ గారు ఉండి మధ్యలో సర్దుబాటు చేశారు. అది వీళ్ళు ఆ రోజు
అందరికీ నమస్కారం. ఈ ఏడాది 15, 16, 17 తారీఖుల్లో నాయుడుపేట మండలంలో స్వర్ణముఖి నది దగ్గర ఏటి పండుగ జరుపుకోవడం ప్రతి సంవత్సరం వస్తుంది. కానీ 10 సంవత్సరాల తర్వాత మన టీడీపీ హయాంలో అలాగే నా హయాంలో మొదటిసారిగా ఏటి పండుగ జరుపుకోబోతున్నాం. ఈసారి ఏటి పండుగని కొంచెం ఆర్గనైజ్డ్గా కరెక్ట్గా చేసి కొంచెం జనాలకి ఎలాంటి ఇబ్బంది లేకుండా, చాలాసార్లు ట్రాఫిక్ వల్ల వాటి వల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు. కానీ ఈసారి అలాంటి ప్రాబ్లం లేకుండా జాగ్రత్తలు తీసుకొని జనాలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఏటి పండుగ జరపబోతున్నాం.
ఇక్కడ 3 డేస్ ఆల్మోస్ట్ ఒక్కొక్క రోజు 1 lakh members వరకు ఫ్లో ఉంటుంది. అలాగే 3 డేస్ ఈ పండుగ జరుపుతున్నాం. మన ఫెస్టివల్స్ వచ్చిన లాస్ట్ ఫెస్టివల్ నుంచి 15, 16, 17 తారీఖుల్లో ఈ ఏటి పండుగ జరగబోతుంది. దీంట్లో కల్చరల్ యాక్టివిటీస్తో పాటు లోకల్గా ఎవరికైనా ఏమన్నా డ్యాన్స్ ప్రోగ్రాంలు, కల్చరల్ యాక్టివిటీస్ చేయాల్సి ఉంటే లోకల్ వాళ్ళని కూడా ఎంకరేజ్ చేస్తూ మన కమిషనర్ గారు, అలాగే ఇక్కడున్న టీడీపీ నాయకులు అందరూ కూడా వాటిని ఎంకరేజ్ చేస్తూ వాటిని కూడా తీసుకురావడం జరుగుతుంది. అలాగే ఇక్కడ ఈసారి భారీగా కొంచెం ఎక్కువగానే ఖర్చు పెట్టి మన హయాంలో వచ్చే మొదటి ఏటి పండుగని బాగా జరుపుకోవాలని, దీనివల్ల చాలామంది బిజినెస్ వాళ్ళు కూడా కొంత వాళ్ళకు కూడా కొంచెం బిజినెస్ జరుగుతుంది కాబట్టి ఇలాంటివన్నీ ఎంకరేజ్ చేసి మన నాయుడుపేటలో జరిగే అందరూ కలిసి సెలబ్రేట్ చేసుకునే ఫెస్టివల్గా కొంచెం బంధుమిత్రులతో అందరితో ఆనందంగా చేసుకునే ఈ పండుగని మనం కూడా టీడీపీ హయాంలో ఈసారి మొదటిసారిగా జరుపుకోబోతున్నాం. మా నాన్నగారు నెలవల సుబ్రహ్మణ్యం గారు ఈ టీడీపీ హయాంలోనే ఈ ఏటి పండుగని మొదటిసారిగా తీసుకురావడం జరిగింది. తర్వాత ప్రతి ఏడాది ఈ పండుగ జరుగుతుంది. ఈసారి కూడా ఏటి పండుగ జనాలందరి మనోభావాల్ని దృష్టిలో పెట్టుకొని ఈ ఏటి పండుగ జరపడం జరుగుతుంది. దీనికి అధికారులందరూ కూడా సహకరించి, అలాగే టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులందరూ కూడా కలిసి ఈ ఏటి పండుగని విజయవంతం చేయాలని, అందరూ కూడా ప్రజలందరూ కూడా సహకరించాలని ఈ గ్రౌండ్ విజిట్ చేయడానికి ఇవాళ రావడం జరిగింది. మొత్తం కూడా కమిషనర్ గారు అలాగే మన నాయకులందరూ కూడా ఇది క్లీనింగ్ ప్రోగ్రాం పెట్టారు. మొత్తం క్లీన్ చేసి నీట్ చేసి ఎక్కడ ఏవి జరగాలో అన్నీ ఇవాళ చర్చించడం జరిగింది. ఈ ఏటి పండుగని ప్రతి ఒక్కరూ సహకరించి విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.